తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రంగా ఏర్పడి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల అప్పు ఆనాడు, ఇప్పుడే నేను రామకృష్ణారావు గారిని అడిగిన దాదాపుగా తొమ్మిది సంవత్సరాల నుంచి ఫైనాన్స్ సెక్రటరీగా వారే పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మనం కడుతున్న అప్పు అసలు మిత్తి ఎంత అంటే నెలకు ఐదారు వందల కోట్ల రూపాయలు సార్. సంవత్సరానికి ఒక ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనం అప్పు కట్టేది తెలంగాణ రాష్ట్రం జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు అని రామకృష్ణారావు గారు చెప్పారు. ఇప్పుడు నేను అడిగిన ఇప్పుడు ఎంత కడుతున్నామని అంటే పదహారు నెలలు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయల అప్పులు అసలు మిత్తి కట్టినాం సార్. మనం తెచ్చిన అప్పు ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు. ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు పదహారు నెలల్లో మనం అప్పు తెస్తే పోయినైనా చేసిన అప్పుకు అసలుకు మిత్తికి కలిపి ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు మనం కట్టినాం సార్. తెచ్చిన ఏ ఒక్క రూపాయి కూడా ప్రజా సంక్షేమానికో ప్రభుత్వ ఉద్యోగస్తుల కోసం మేము ఆడలేదు. ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆయన పెట్టిపోయిన బకాయిలకు ఈ తెచ్చిన సొమ్మంతా అక్కడనే చెల్లించినాం సార్ అని రామకృష్ణారావు గారు ఈరోజు చీఫ్ సెక్రటరీ గారు నాకు వివరించారు. అదే కాకుండా ఈరోజు ఎంత కడుతున్నాము అని అంటే నెలకు ఏడు వేల కోట్ల రూపాయలు అసలు మిత్తి కట్టాల్సిన పరిస్థితి ఉన్నది సార్. మనం తిన్నా తినకపోయినా అప్పులోనికి మనం ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల కట్టాల్సిందే సార్, తక్కువ తక్కువ అని రామకృష్ణారావు గారు చెప్తారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల ఉన్న అప్పు ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన పదహారు నెలల్లో ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు మొదటి పదహారు నెలల్లో కట్టినామంటే యావరేజ్గా తొమ్మిది వేల నుంచి పదివేల కోట్ల రూపాయలు ప్రతి నెల అసలు మిత్తి నేను కట్టిన. కట్టుకుంటూ వచ్చినందుకు కొంత అప్పు భారం తగ్గి కొత్త అప్పులు నేను ఎక్కువ చేయకపోవడం వల్ల ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల నేను కట్టాల్సిందే. ఇదే కాదు, మీ ప్రభుత్వ ఉద్యోగస్తులు యాభై ఎనిమిది ఏళ్ళ నుంచి అరవై ఒక్క సంవత్సరాలకు మీ పదవీ కాలాన్ని పొడిగించారు. దాంట్లో మీరు అనుకున్నారు మీ పదవీ కాలాన్ని ఎక్కువ ఇచ్చిండ్రని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని మూడేళ్ళు పెంచండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అత్యధికంగా రిటైర్ అయినరు. వారు పోతా పోతా మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ను మీకు ఇవ్వకుండా బకాయి పెట్టింది ఎంత అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఈరోజు నెల నెల మీకు జీతాలు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, రిటైర్డ్ ఉద్యోగస్తులకు మూడు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం రెండో ఎత్తు అయితే, రిటైర్డ్ అయిపోయిన ఉద్యోగస్తులకు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ప్రావిడెంట్ ఫండ్ కావచ్చు, ఇతర బెనిఫిట్స్ మీరు దాచుకున్న సొమ్మది ప్రభుత్వం కొంత కలిపి మీకు ఇవ్వాలి. దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయింది. ఇవాళ రిటైర్డ్ ఉద్యోగస్తులు ధర్నా చేస్తున్నారు, లేకపోతే మా బెనిఫిట్స్ వస్తలేవని అంటున్నారని కొంతమంది ఏదైతే కొన్ని రాజకీయ పార్టీలు ఆరోపణ చేస్తున్నాయో అవన్నీ మీరు మాకు వారసత్వంగా ఇచ్చిపోయిన మొండి బకాయిలు.
ఇవాళ వాటిని ఒక పక్కన క్రోడీకరిస్తూ క్రమబద్ధీకరిస్తూ ఈరోజు గతంలో ఉన్న సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో పెన్షన్లు ఆపలేదు, రైతు భరోసా ఆపలేదు, షాదీ ముబారక్ ఆపలేదు, కళ్యాణ లక్ష్మి ఆపలేదు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే గత ప్రభుత్వం ఇచ్చి పే సంక్షేమ పథకాలు ఏవైతే కొనసాగించిందో రైతుకి ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ ఆపలేదు. అదనంగా నేను ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చిన, రైతులకు బోనస్ ఐదు వందల రూపాయలు పంటకి ఇచ్చిన, ఐదు వందల రూపాయలకే ఈరోజు నేను సిలిండర్ ఇస్తున్నా, ఫీజు రియంబర్స్మెంట్ ఫీజులు చెల్లించే ప్రయత్నం చేస్తున్నా ఈరోజు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు సరిగ్గా ఆరు నెలలు తిరిగే లోపల పంద్రా ఆగస్టు లోపల ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల మూడు వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రెండు లక్షల రూపాయల వరకు రైతు అప్పున్న అప్పు ఉన్న అందరికీ అప్పు నుంచి విముక్తి కలిగించిన. ఆయన పెండింగ్ పెట్టిపోయిన రైతు బంధు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వచ్చిన మొదటి మూడు నెలల్లోనే నేను చెల్లించిన. అంటే ఈ పదిహేను పదహారు నెలల కేవలం రైతులకే ముప్పై వేల కోట్ల రూపాయల నగదు వాళ్ళ ఖాతాలకు బదిలీ చేసిన. ఉచిత కరెంట్ ఆపలేదు. ఇవాళ పేదోళ్ళ ఇండ్లకు రెండు వందల యూనిట్లు ఉచితంగా నేను కరెంట్ ఇస్తున్నా. మా ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తున్నా. మా ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణం, అమ్మగారింటికి వెళ్ళాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఈరోజు ఆర్టీసీకి ఐదు వేల కోట్ల రూపాయలు కట్టి నష్టాలలో ఉన్న ఆర్టీసీని ఈరోజు లాభాల బాటలో నడిపించే ప్రయత్నం చేస్తున్నాం.